హాయ్ అండి. గోంగూర పప్పు, గోంగూర పచ్చడి కాదండి, ఒక్కసారి గోంగూర వంకాయ కూర చెయ్యండి, చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారైనా కూడా రుచి చూడాలి ఈ కూర అనేది, అంత రుచిగా ఉంటుందన్నమాట. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కట్ట పెద్ద సైజు గోంగూర తీసుకుని చక్కగా ఒలిచి కడిగి ఇలా కాస్త ఆరబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ గోంగూరని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వేయించుకోవాలన్నమాట. గోంగూరని ఎలా వేయించుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని గోంగూర అలానే మనం వంకాయ ఉండడం వల్ల కాస్త నూనె ఎక్కువే పడుతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుని నూనె బాగా వేడాక ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి గోంగూర మొత్తం కూడా వేసేసుకోవాలి. పెద్ద సైజు గోంగూర కట్ట ఒక్కటేనండి. చూడండి, ఇలా వేసుకుని మనం ఈ గోంగూర నూనెలో వేయించుకోవాలన్నమాట. ఎప్పుడైతే మనకు ఆయిల్ ఇలా పైకి తేలుతుందో గోంగూర మనకి వేగిపోయినట్లు. ఈ గోంగూర అంతా కూడా తీసేసుకుని మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. చాలా రుచిగా ఉంటుందండి వంకాయ గోంగూర అయితే కాంబినేషన్ అనమాట. నోరు బాగాలేనప్పుడు ఇలా కూర కనుక మీరు చేసి పెడితే ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు, అంత రుచిగా ఉంటుంది గోంగూర వంకాయ curry అయితే. చూడండి, గోంగూర మనకి వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ గోంగూర అంతా కూడా తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనకి నూనె మిగిలే ఉంది. అదే నూనెలో మనం అర టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇలా రెండు వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకోవాలండి ఒక ఆరు వరకు. ఇదే మంచి రుచినిస్తుందన్నమాట. దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి ఒక రెండు, కరివేపాకు కూడా వేసుకుని పోపుని ఒక్కసారి కలుపుకుని ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా పోపు వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒక్కటి సరిపోతుంది. తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి నాలుగు, మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి అన్నవి వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ ముక్కలు కాసేపటికి చూడండి మనకి వేగాయి కదా. ఎప్పుడైతే మనకి ఉల్లిపాయ ముక్కలు వేగాయి అని తెలుస్తుందో అప్పుడు మనం పెద్ద సైజు టమోటో ఒకటి తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక్కటి చాలండి టమోటో అన్నది. ఈ టమోటో కూడా కాస్త మెత్తబడేంతవరకు కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక పావు కేజీ వంకాయలు అయితే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే వంకాయ గోంగూరకి పావు కేజీ వంకాయలు ఒక గోంగూర కట్ట అయితే చక్కగా సరిపోతుంది. ఉప్పు నీటిలో కడిగి వేసుకోవాలి, వంకాయలు నలుపు రాకుండా ఉంటుందన్నమాట. ఇలా తీసుకున్నటువంటి పావు కేజీ వంకాయలు ముక్కలు కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ ముక్కలన్నిటికి కూడా నూనె పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ వంకాయ ముక్కలన్నిటికి కూడా ఇలా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు మనం ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, అలానే ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. గోంగూరలో కారం కూడా కాస్త ఎక్కువే పడుతుందండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ మనం ధనియాల పొడి అన్నది వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది.
అంతకంటే ముందు మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకుని ధనియాల పొడి అర టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటికీ కూడా మనం వేసుకున్నటువంటి ఉప్పు, కారం, పసుపు పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా ముక్కలన్నిటికీ పట్టింది కదా కారము ఉప్పు అన్నది. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. కాసేపటికి ఇలా కలుపుకుంటూ మనం మగ్గించుకుంటే వంకాయ ముక్క అన్నది మెత్తబడిపోతుందన్నమాట, మగ్గుతుంది. చూస్తున్నారా, మగ్గింది కదా. ఇప్పుడు మనం ఇది మాడిపోకుండా ఉండడానికి కొద్దిగా వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా అవసరం లేదండి, కొద్దిగా వేసుకోవాలి. చిన్న గ్లాస్తో కొద్దిగా ఈ విధంగా, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ అంతా వాటర్ కూడా పోసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకుని ఇంకొద్దిసేపు మనం మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా మగ్గిపోద్దండి. ఇప్పుడైతే వంకాయ అయితే చూస్తున్నారు కదా, ఇలా నొక్కితేనే మనకి చక్కగా మెత్తగా కట్ అయిపోతుంది. ఇందాకల మనం వేయించి పెట్టుకున్నటువంటి గోంగూరను వేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసుకోవసరం లేదండి. గోంగూరని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కనుక వేపి పెట్టుకునే గోంగూర అంతా కూడా వేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే వంకాయ గోంగూర curry రెడీ అయిపోయినట్టేనండి. ఒక్కసారైనా సరే రుచి చూడాల్సిందే, చాలా చాలా బాగుంటుంది. పాతకాలం వంట మాట ఇది. తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది. ఎప్పుడు గోంగూరతో ఒకేలా కాకుండా వంకాయ వేసి కూడా ఒకసారి గోంగూర ఇలా కూరలా చేయండి, చాలా బాగుంటుంది. కొద్దిగా వేసుకుంటే చాలండి, అన్నం మొత్తం కూడా కలుపుకుని తినేయచ్చు అన్నమాట, అంత బాగుంటుంది. మీరు సాల్ట్ అన్నది మీకు చూసుకోండి, ఎంతైతే సరిపోద్దో అంత వేసుకోండి మీ టేస్ట్ తగ్గట్టుగా. గోంగూరలో కొద్దిగా సాల్ట్ ఎక్కువే పడుతుంది, ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది, కాస్త కారం కూడా ఎక్కువే పడుతుంది. అన్నీ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకుని ఇలా తయారు చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది కూర అయితే. వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.